కాలనీ ప్రెసిడెంట్లకు, మన ఫెడరేషన్ ప్రెసిడెంట్, మన బి బ్లాక్ అధ్యక్షుడు, బి బ్లాక్ వర్కింగ్ ప్రెసిడెంట్ మన బీకే సీనన్న గారికి, మా సీనియర్ లీడర్ వెంకటేష్ అన్న గారికి, మరి ప్రతి ఒక్క కాలనీ నాయకులకు, మా కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక టూ ఇయర్స్ నుంచి ఏదైతే ఈ రోడ్ వర్క్ పెండింగ్ ఉందో చాలా ఇబ్బంది పడుతుండే, ఇక్కడ రానికి పోనీకి చాలా బాధాకరణం ఉంటుండే. అయితే ఏదైతే నిన్న ప్రోగ్రామ్ చేసి ఎమ్మెల్యే గారు ఉండని, కార్పొరేటర్ ఉండని వాళ్ళు ఇంత ముందుకు వాళ్ళతో చేతగాక ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ మాట్లాడి మేము అందరం కలిసి మా అన్న దగ్గరికి వెళ్ళి, మళ్ళా మా అన్న ఎప్పటికైనా కానీ డెవలప్మెంట్ కోసమే ప్రత్యేకంగా చొరవ చూపెడతాడు. మైనంపల్లి అందవుతుంది మా కాలనీలో మళ్ళీ ఈ సమస్య ఉందని చెప్పి మేము కాలనీ వాసులను అందరినీ తీసుకెళ్ళి అక్కడ మాట్లాడడం జరిగితే అన్న ప్రత్యేకంగా జోనల్ కమిషనర్ గారికి ఫోన్ చేసి, సార్ ఇది ఏమన్నా కానీ ఇమీడియట్లీ ఇది శాంక్షన్ చేయించి వర్క్ చేపియండి అని చెప్పి ఇవాళ వర్క్ చేపించి ఇవాళ వర్క్ స్టార్ట్ కావడం జరిగితే నిన్న మొన్న వీళ్ళు వచ్చి కొబ్బరికాయలు కొట్టిర్రు. మరి ఏదన్నా ఉంటే ఎమ్మెల్యే గారికి కూడా నేను చెప్తున్నా, మీ నిధులతోనే ఏదైనా ఉంటే పని చేయించాలి అంతే తప్ప ఇది కేవలం మా హనుమంత్ అన్న జోనల్ కమిషనర్ అని చెప్పి ప్రత్యేకంగా ఈ వర్క్ చేపించడం జరుగుతుంది.